వినాయకుడి పది రోజులు పూజలు చేసి పదకొండవ రోజు ఎందుకు నిమజ్జనం చేస్తామో మీకు తెలుసా? వేదవ్యాసుడు మహాభారతం రాయాలి అనుకొని నేను వేగంగా చెబుతుంటే అదే వేగంతో రాసి అతను కావాలి అని అనగా బ్రహ్మదేవుడు గణేశుని సహాయం తీసుకో అని చెబుతాడు. వినాయకుడు వ్యాసుడు ఆశ్రమానికి వెళ్తాడు. వేదవ్యాసుడు వినాయకునికి మహాభారతం చతుర్థి నాడే చెప్పడం మొదలు పెడతాడు. పది రోజుల పాటు వ్యాసుడు చెబుతూనే ఉంటాడు. వినాయకుడు రాస్తూనే ఉన్నాడు. అలా ఆపకుండా అంత గొప్ప మహాభారతాన్ని రాస్తూనే ఉండటంతో వినాయకుని శరీరం అంతా వేడిగా మారిపోతుంది. అది గమనించిన వ్యాసుడు సరస్వతి నదిలోకి దిగి స్నానం చేపిస్తాడు. అలా చేపించడంతో వినాయకుడు చాలా సంతోషించి వేదవ్యాసుడికి మరియు ప్రతి ఒక్కరికి ఒక వరం ఇస్తాడు. ఎవరైతే నాకు పది రోజులు పూజలు చేసి పదకొండవ రోజు స్నానం చేపిస్తారో వాళ్ళు జీవితంలో ఎటువంటి సమస్యలతో ఉన్నా నేను వాళ్ళకి తోడుగా నీడలా నిలుస్తానని వరమిస్తాడు. అందుకే ఇప్పుడు ప్రతి సంవత్సరం వినాయకుడు వచ్చి మనతో మన కుటుంబంతో పది రోజులు మన ఇంట్లో మన ఊరిలో ఉండి మన కష్టాలు అన్నీ తెలుసుకొని ఆ కష్టాలు అన్నీ పదకొండవ రోజు మనం నిమజ్జనం చేశాక తీసుకొని కైలాసానికి వెళ్తాడు. గణపయ్య అంటే మీకు ఇష్టం ఉంటే గణపయ్య గణపతి బప్పా మోరియా అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.